తెలంగాణ విద్యా వ్యవస్థలో ఒక మామూలుగా కనిపించే ఎగ్జామ్ హాల్ టికెట్ ఒక పెద్ద పాలసీ మార్పుకు సెంటర్ పాయింట్ ఎలా అయ్యిందో ఈరోజు మనం చూడబోతున్నాం. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక దాచిపెట్టిన రిపోర్ట్ కార్డు లాంటిదన్నమాట. ఒక్కసారి ఊహించుకోండి, ఒక స్టూడెంట్ తన రిపోర్ట్ కార్డును ఏడాది పాటు ఎవరికీ చూపించకుండా దాచిపెడితే ఏమవుతుంది? వినడానికి ఇది చాలా సింపుల్గా అనిపించొచ్చు, కాని దీని వెనక ఒక పెద్ద సమస్య దాగి ఉంది. అదేంటంటే స్టూడెంట్స్కి వాళ్ల పేరెంట్స్కి మధ్య అకాడమిక్ విషయాల్లో సరైన కమ్యూనికేషన్ లేకపోవడం. అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే, తెలంగాణ విద్యాశాఖ అధికారులు ఒక ట్రెండును గమనించారు. చాలామంది స్టూడెంట్స్ ఫస్ట్ ఇయర్లో మార్కులు తగ్గినా లేదా ఫెయిలైనా సరే ఆ సంగతిని ఇంట్లో చెప్పట్లేదు. మరి ఇంకేముంది, అంతా బానే ఉంది అనుకుంటున్న పేరెంట్స్కి కీలకమైన సెకండ్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాక విషయం తెలిసి ఒక్కసారిగా షాక్, విపరీతమైన టెన్షన్. సరే, మరి ఈ సమస్యను ఎలాగైనా పరిష్కరించాలని తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది. ఇది చూడ్డానికి చిన్న మార్పులా అనిపించొచ్చు, కానీ దీని ఇంపాక్ట్ మాత్రం చాలా పెద్దది. స్ట్రెయిట్గా ఎవ్వరూ తప్పించుకోలేని ఒక సింపుల్ సొల్యూషన్ అన్నమాట. ఆ కొత్త విధానం ఏంటంటే, ఇకపై Inter Second Year exams hall టికెట్ల మీదే ఫస్ట్ ఇయర్ మార్కులు, పాస్ అయ్యారా ఫెయిల్ అయ్యారా అన్న డీటెయిల్స్ అన్నీ ప్రింట్ చేసేస్తారు. సింపుల్. ఇంకిప్పుడు స్టూడెంట్స్ ఆ విషయాన్ని పేరెంట్స్ నుంచి దాచడం అనేది దాదాపు జరగని పని, అసాధ్యం. అయితే బోర్డు ఈ నిర్ణయం ఏదో ఉన్నట్టుండి తీసుకోలేదు. దీని వెనక కొన్ని బలమైన కారణాలున్నాయి. అసలు ఈ మార్పు ఎందుకు అవసరమనుకున్నారో, వాళ్ల ఉద్దేశాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మార్పు వెనక ఉన్న మూడు ముఖ్యమైన కారణాలు ఇవి. ఒకటి, పేరెంట్స్కు నేరుగా విషయం తెలియాలి. రెండు, దీనివల్ల ఎడ్యుకేషన్ ప్రాసెస్లో ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత వస్తుంది. ఇక మూడోది, స్టూడెంట్స్లో కూడా తమ చదువు పట్ల కాస్త బాధ్యత పెరుగుతుంది. చూసారా, అన్నీ ఒకదానికొకటి లింక్ అయ్యున్నాయి. మరి ఈ ట్రాన్స్పరెన్సీ వల్ల నిజంగా ఏం జరగబోతోంది అంటే, ఫ్యూచర్లో స్టూడెంట్స్కి, పేరెంట్స్కి దీనివల్ల ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, బోర్డు ఏం ఆశిస్తోంది, ఒక్కసారి చూద్దాం. బోర్డు ఆశిస్తున్న పాజిటివ్ రిజల్ట్స్ ఇవి. ఫస్ట్ ఇయర్ మార్కులనేవి ఒక ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ లాగా పనిచేస్తాయన్నమాట. అంటే ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారో పేరెంట్స్కి ముందే తెలిసిపోతుంది. సో వాళ్లు వెంటనే అలర్ట్ అయ్యి ఫైనల్ ఎగ్జామ్స్కి ముందే ట్యూషన్స్ పెట్టించడం లాంటివి చెయ్యొచ్చు. దీనివల్ల పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ పెరగడమే కాదు, మొత్తం సిస్టంలోనే ఒక క్లారిటీ వస్తుంది. సరే, ఇంతకీ ఈ కొత్త రూల్ ఎప్పట్నుంచి మొదలవుతుంది? డిసెంబర్ 25, 2025న దీని గురించి ఒక ప్రకటన వచ్చింది. అంటే బహుశా 2026లో జరిగే యాన్యువల్ ఎగ్జామ్స్ నుంచే దీన్ని అమలు చేసే అవకాశముంది. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన పాయింట్ ఏంటంటే, ఇప్పటిదాకా ఒక స్టూడెంట్ అకాడమిక్ పర్ఫార్మెన్స్ అనేది ఒక పర్సనల్ సీక్రెట్.
కానీ ఈ కొత్త పాలసీతో అది ఒక అఫీషియల్ రికార్డ్ అయిపోతుంది. అందరికీ తెలిసే విషయం అవుతుంది. ఇది చాలా పెద్ద మార్పు. మరి చివరిగా ఒక ప్రశ్న. ఇలా బలవంతంగా తీసుకొస్తున్న పారదర్శకత స్టూడెంట్స్కి, ఫ్యామిలీస్కి మధ్య మంచి కమ్యూనికేషన్ను పెంచుతుందా, లేక వాళ్ల మీద ఇంకాస్త ప్రెషర్ పెంచి ఒత్తిడి గోడల్ని నిర్మిస్తుందా? ఇది మనం ఆలోచించాల్సిన విషయమే.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.